Hi guys, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగుండాలని కోరుకుంటూ ఈరోజు వీడియో వచ్చేసి ఎల్లమ్మను పెట్టుకుంటున్నాను నేను ఇంట్లో. అంటే శివరాత్రి ముందు ఫాస్టింగ్ ఉన్న వాళ్ళు ఎల్లమ్మను చేసుకోవాలన్నట్టు ఎల్లమ్మని పుదించుకోవాలి ఇంట్లో. కళ్ళు గుడాలతోని అయితే నేను అమ్మవారిని అయితే చేసుకుంటున్నాను. ఎల్లమ్మ తల్లిని ఇంట్లో ఎలా చేసుకుంటున్నాను ఏంటనేది నేను ఈ వీడియోలో మీకు చూపించబోతున్నాను. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. అలాగే మీరు ఫాస్ట్ ఉన్నారా లేదా అనేది కామెంట్ చేయండి.
ఫాస్టింగ్ శివరాత్రికి
అలాగే మీరు కూడా ఎల్లమ్మను పెట్టుకున్నారా లేదా అనేది కూడా కామెంట్ చేయండి. ఎలా చేసుకుంటున్నాం అనేది మనం చూసేద్దాం.
నేనైతే
నేనైతే ఎల్లమ్మనైతే ఇంట్లో పెట్టుకుంటున్నాను, అంటే పుదించుకుంటున్నాను. మీరు చేసుకుంటున్నారా లేదా అనేది కూడా కామెంట్ చేయండి. నేను ఎలా చేసుకు అనేది మనం ఈ వీడియోలో చూసేద్దాం. ఈ వీడియోలో చూసేద్దాం. ఫస్ట్ అయితే నేనైతే వీడియోలోకి వెళ్ళిపో ఎల్లమ్మ తల్లికి కుడుములు చేస్తున్నానండి. ఫస్ట్ బియ్యం పిండిని నానబెట్టుకున్నాను. కొంచెం ఆయిల్ వేసి అయితే నానబెట్టుకుంటున్నాను. అంటే బెల్లం వాటర్ కరిగించుకొని బియ్యం పిండిలో అయితే వేసి ఇలా కలుపుకొని ఇలా కుడుములు అనేది చేసుకోవాలి. సర్కిల్ షేప్లో అయితే నేను చేసుకుంటున్నాను. వీడియోలో చూపించే విధంగా ఇలా ఈ విధంగా అయితే సర్కిల్ షేప్లో కుడుములు చేసుకుంటున్నాను. అలాగే గుడాలు కూడా స్టవ్ మీద అయితే పెట్టానండి. కుక్కర్లో ఉలువల గుడాలు అయితే చేస్తున్నాను. అలాగే బెల్లం అన్నము అంటే అమ్మవారికి ఎల్లమ్మ తల్లికి నేను బోనం అనేది సమర్పిస్తానన్నట్టు ఎవ్రీ ఇయర్ అలాగే చేసుకుంటాను. ఎందుకంటే మా అత్తమ్మ అలాగే చేసేది. సో నేనైతే కొందరైతే బోనం అనేది పెట్టరు, నేను ఎల్లమ్మ తల్లికి బోనం అనేది చేస్తాను. బోనం పెట్టి గుడాలు అలాగే ఇలా కుడుములు చేసి అయితే పెడతాను. ఎల్లమ్మ తల్లికి అన్ని నైవేద్యంగా కళ్ళు గుడాలు అలాగే కుడుములు నైవేద్యంగా పెట్టి అమ్మవారికి ఆశీర్వాదం అయితే అమ్మవారి దగ్గర నుండి తీసుకుంటాము.
బెల్లము ఇలా
బెల్లం అన్నము కొంచెం పసుపు అలాగే కొంచెం నెయ్యి వేసి అయితే ఇలా కలుపుకుంటాను. కొత్త కుండ అయితే కావాలి కంపల్సరీ. కొత్త కుండలో అయితే నేను బోనం అనేది వండుతానన్నట్టు అమ్మవారికి ఎల్లమ్మ తల్లికి. ఇలా ఈ విధంగా కుడుములు అయితే రెడీ చేసి పెట్టుకున్నానండి. ఇలా ఏ షేప్లో అయినా చెయ్యొచ్చు, మనం ఇష్టము. ఏ నేనైతే సర్కిల్ షేప్లో అయితే కుడుములు చేశాను. అదైతే ఆవిరిలో అయితే ఉడకపెట్టుకోవాలి, ఉడికించుకోవాలి. హీట్ వాటర్ ఒక బౌల్లో అయితే వాటర్ తీసుకొని స్టవ్ మీద పెట్టుకోవాలి. ఒక బౌల్ తీసుకొని హోల్స్ ఉన్న బౌల్ అయితే తీసుకోవాలి. అందులో అయితే కుడుములు అనేది పెట్టుకోవాలి. ఎందుకంటే కింద ఆవిరి హీట్ వాటర్ ఆవిరి వస్తుంది కదా, ఆ ఆవిరితోనైతే ఉడుకుతుంది కుడుములు, చాలా చక్కగా అయితే ఉడుకుతుంది అన్నట్టు. అలాగే పక్కన అయితే బోనం కూడా చాలా మంచిగా అనేది అవుతుంది మనకి. బోనం అనేది కూడా తయారవుతుంది. గుడాలు అయితే రెడీ అయ్యాయండి. ఇలా ఉలువల గుడాలు అయితే ఇలా తయారు చేసుకున్నాను, రెడీ పెట్టుకున్నాను. బెల్లం అన్నం కూడా రెడీ అవుతుంది మనకు.
ఇవన్నీ మార్నింగే ఫ్రెష్ అప్ అయ్యి అయితే చేసుకోవాలి. మంచిగా చేసుకొని పక్కనైతే పెట్టుకోవాలండి. నెక్స్ట్ ఎల్లమ్మ తల్లిని పూజించడానికైతే ఇలా పూతగంధం అనేది తీసుకుంటున్నాను. పూతగంధం అని అంటే ఎల్లో కలర్లో ఉంటుంది చూసారా బౌల్లో, అది అండి, అది పూతగంధం అని అంటారు. పూతగంధం అంటే బియ్యం పిండిని ఒక వన్ అవర్ ముందే కొంచెం పసుపేసి నానబెట్టుకోవాలి, దాన్నే పూతగంధం అంటారు అన్నట్టు. నెక్స్ట్ నేను బోనం అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను, అంటే పూజించుకుంటున్నాను. బోనంకి బొట్లు పెట్టాలి కదా అని చెప్పేసి పసుపు అయితే మంచిగా పూజిస్తున్నాను. ఇలా పసుపు మన కుండ కుండ ఉంటుంది కదా, అది పసుపు ఇలా ఈ విధంగా రాసుకొని బొట్లు అనేది పెట్టుకోవాలి. పూజించుకొని అమ్మవారికి అయితే పెట్టాలన్నట్టు ఇలా ఈ విధంగా అయితే నేను బొట్లు అనేది పెట్టుకుంటున్నాను. కుంకుమతోని కుంకుమ, పసుపు, అలాగే బియ్యం పిండి, మళ్ళీ పూతగంధం అని చెప్పాను కదా, అది అమ్మవారికి మనం పూజించుకోవాలి.
ఇలా
ఈ విధంగా అయితే నేను ఎవ్రీ ఇయర్ అనేది చేసుకుంటాను. అంటే మనకు శివరాత్రి ముందు వస్తుంది కదా, ఫాస్టింగ్ ఉన్న వాళ్ళైతే ఇలా ఈ విధంగా చేసుకోవాలి.
ఫాస్టింగ్
లేని వాళ్ళు తర్వాత ఎప్పుడైనా చేసుకోవచ్చు ఎల్లమ్మను. సో నేనైతే ఫాస్టింగ్ ఉంటా అంటే జాగారం ఉంది నాకు శివరాత్రికి అని చెప్పేసి నేనైతే చేసుకుంటున్నాను. అంటే మంగళవారం అయినా ఆదివారం అయినా చేసుకోవచ్చు. మంగళవారం రోజు నాకు వీలు కాలేదు, అలాగే నేను ఆదివారం అయితే చేసుకున్నాను. వీడియో అయితే కొంచెం ఎడిట్ చేయడానికి కొంచెం టైం అనేది లేక కొంచెం లేట్ అయితే అవుతుంది. ఎందుకంటే నేను ఈ మధ్యలో చాలా బిజీ అనేది అయ్యాను. పిల్లలతోనే ఏదో ఒక పని ఉంటుంది ఇంట్లో మనకి, అలాగని చెప్పేసి ఈ వీడియో ఎడిట్ చేయడం అనేది కొంచెం లేట్ అయింది.
సండే అనేది నేను చేసుకున్నాను.
ఎల్లమ్మని పూజించుకోవడం సండే రోజైతే నేను పెట్టుకున్నాను అన్నట్టు. మా వారైతే ఆ రోజు స్కూల్ లేదు కాబట్టి ఇంట్లో ఉంటారు కదా, మనకు కొంచెం హెల్ప్ అనేది ఉంటుంది. అంటే కళ్ళు అవి తేవాలి కదా, కళ్ళు గుడాలు అనేది కళ్ళు అనేది పోయాలి అమ్మవారికి అది అని చెప్పేసి కొంచెం అందుబాటులో ఉంటారని చెప్పేసి సండే రోజు అయితే నేను చేసుకున్నాను. నెక్స్ట్ పూతగంధం అని చెప్పాను కదా, ఇలా ఈ విధంగా ఎక్కడ మనము ఎక్కడ ఏ ప్లేస్లో పెడతామో ఆ ప్లేస్లో ఎవ్రీ ఇయర్ ఒకటే ప్లేస్లో అయితే పెట్టాలి, చేంజ్ అనేది చేయొద్దు. తర్వాత ఇలా పూతగంధంని మంచిగా సర్కిల్ షేప్లో ఇలా వచ్చేటట్టు అయితే పూసుకోవాలి. తర్వాత బొట్లు అనేది పెట్టుకోవాలన్నట్టు పసుపు, కుంకుమ, బియ్యం పిండితోని ఇలా ఈ విధంగా సర్కిల్ షేప్లో వచ్చేటట్టు ఎల్లమ్మ తల్లికి అయితే పూజించుకోవాలి. ఇలా చక్కగా ఎంత మంచిగా కనబడుతుంది చూడండి మీరు. ఇంత మంచిగా అయితే అమ్మవారిని అయితే పూజించుకోవాలి. నేనైతే కొందరికైతే వెజ్తో ఉంటుంది ఎల్లమ్మ తల్లి, మాదైతే నాన్ వెజ్ అన్నట్టు, అంటే వట్టి చేపలతో అనేది మేము చేసుకుంటాము. కొందరు వెజ్తోనే వంకాయ అలా కర్రీతోనైతే చేసుకుంటారు.
వెజిటేరియన్తోని. సో మా ఎల్లమ్మ తల్లి అయితే నాన్ వెజ్ అన్నట్టు అలాగని చెప్పేసి నేనైతే వట్టి చేపలతోని అమ్మవారికి నైవేద్యంగా పెడతాను అన్నీ చేసి. నెక్స్ట్ బోనం ఇలా రెడీ చేసుకున్నాను. ఆయిల్ అందులో వత్తి పెట్టి ఆయిల్ అనేది పోసుకుంటున్నాను. ఎల్లమ్మ తల్లిని పూజించాక ఫస్ట్ బోనం రెడీ చేసుకొని మంచిగా ఈ ఈ విధంగా అలంకరణ చేసుకొని దీపం అనేది వెలిగించుకోవాలి. వేపాకుతోనైతే అలంకరణ చేసుకోవాలి. నెక్స్ట్ ఇలా ఈ విధంగా బోనం తీసుకొని అక్కడికి వెళ్తూ ఉంటే అమ్మవారి దగ్గర పెడితే చాలా హ్యాపీగా అనేది అనిపించింది మనకు, ఎంతో మంచిగా అనేది అనిపిస్తుంది మనసుకు. నేను ఇలా ఈ విధంగా ఎవ్రీ ఇయర్ అనేది బోనం అనేది పెట్టుకుంటాను అన్నట్టు. కొందరికి బోనం అనేది ఉండదు, మాకైతే ఉంటుంది. నేనైతే ఇలా అత్తమ్మ ఎలా చేస్తుందో నేను కూడా అలానే చేసుకోవాలి కాబట్టి ఇలా కంటిన్యూగా ఎవ్రీ ఇయర్ అనేది ఇలా ఈ విధంగా పెట్టుకుంటాను. అక్కడ ఎల్లమ్మను పూజించే దగ్గర వేపాకు కూడా ఇలా ఈ విధంగా పెట్టుకోవాలి. ఇది మన వంట రూమ్లో అయితే పెట్టుకోవాలండి. నేనైతే వంట రూమ్లో పెట్టుకున్నాను. అందరికైతే ఎల్లమ్మ కంపల్సరీ ఉంటుందండి. ఇల్లు ప్రతి ఇంట్లో ఎల్లమ్మ తల్లి అనేది ఉంటుంది కాబట్టి కంపల్సరీ శివరాత్రి ముందు జాగారం ఉన్న వాళ్ళైతే కంపల్సరీ చేసుకోవాలి. అమ్మవారికి నైవేద్యంగా కుడుములు, బెల్లం అన్నము ఇలా ఈ విధంగా అనేది నేను తీసుకుంటున్నాను. అలా అలాగే ఉలువల గుడవ గుడాలు. ఈ ఉలువలు మా అమ్మ అయితే ఇచ్చింది నాకు, ఇంటి దగ్గర పంటవే అన్నట్టు పండించినవే ఇవి ఉలువలు. మా ఇంటికి వెళ్ళినప్పుడు నేను తీసుకొచ్చాను. ఇలా ఈ విధంగా మనకి పనికొస్తుంది కదా అని చెప్పేసి తీసుకొచ్చాను. అలాగే వట్టి వట్టి చేపల కర్రీ అని చెప్పాను కదా, ఇలా ఈ విధంగా అయితే వట్టి చేపలు పోపు లేకుండా అనేది వండుకోవాలి. ముందే అన్నీ పెట్టి మిక్స్ చేసుకొని నువ్వుల పొడి అలా మిక్స్ చేసుకొని కొంచెం పచ్చిమిరపకాయలు, నువ్వుల పొడి అలా అవన్నీ వేసి అయితే మనం పోపు లేకుండా వట్టి చేపల కర్రీ అనేది వండుకోవాలి. కొంచెం పెరుగు కర్రీ ఏం వండినా మనం ఏమేమి చేసామో అవన్నీ అయితే అమ్మవారికి నైవేద్యంగా పెట్టి దీపం అనేది పెట్టుకోవాలి. ఇలా దీపం అనేది నేను వెలిగించుకుంటున్నాను. బోనం పెట్టి ఇవన్నీ ఇక జాకెట్ పీసులు, కనుమ, కుడక, పోక, ఖర్జూర అవన్నీ అమ్మవారి దగ్గర సమర్పించాను అన్నట్టు. మీరు ఎలా చేసుకుంటారు అనేది కూడా కామెంట్ చేయండి. నేనైతే ఇలా ఈ విధంగా అనేది చేసుకుంటున్నాను. ఇందులో ఏమన్నా మిస్టేక్ ఉంటే చూడండి. ఎవ్రీ ఇయర్ అయితే ఇలా ఈ విధంగా అనేది నేను చేసుకుంటున్నాను. ఇలా ఈ విధంగా అమ్మవారికి నైవేద్యం పెట్టి దీపము, ధూపము నైవేద్యంగా ఇలా చూపించాను దేవునికి. అంటే ఎల్లమ్మ తల్లికి అయితే ఇలా ఈ విధంగా అనేది నేను చేసుకున్నానండి. కొందరైతే మంగళవారం చేసుకుంటారు. సో నాకు మంగళవారం వీలు కాలేదు కాబట్టి ఆదివారం అనేది చేసుకున్నాను. ఇలా ఈ విధంగా మొక్కాను అన్నట్టు మా వారు, అలాగే నేను ఇలా మొక్కి కొబ్బరికాయ అనేది కొట్టాను దేవునికి.
ఎల్లమ్మ తల్లికి ఇలా వంట రూమ్లో అయితే పెట్టుకోవాలి. మీరు ప్లేస్ లేని వాళ్ళు కొందరైతే హాల్లో కూడా పెట్టుకుంటారు, కానీ నేనైతే వంట రూమ్లో అయితే పెట్టుకున్నాను. వంట రూమ్లోనే పెట్టాలట ఎల్లమ్మ తల్లిని, అక్కడనే పూజించుకోవాలని చెప్తారు పెద్దవాళ్ళు. సో అలాగని చెప్పేసి నేను వంట రూమ్లో అయితే పెట్టాను అన్నట్టు. ఇలా ఈ విధంగా చక్కగా మంచిగా అయితే సైడ్కి అయితే పెట్టేసి బొట్లన్నీ పెట్టాను. అలాగే మనకి వాస్తు మొహరం ఉంటుంది కదా హాల్లో, వాస్తు మొహరం దగ్గర కూడా ఇలా సర్కిల్ షేప్లో పూత గంధంతో బొట్టు పెట్టి ఇలా అన్ని అలంకరణ అనేది చేసుకోవాలి. బొట్లు కుంకుమ పసుపు కుంకుమతోని సర్కిల్ షేప్లో బొట్లు అయితే పెట్టుకోవాలన్నట్టు. అంటే మనం ఇక్కడ వాస్తు మొహరం మనం గృహప్రవేశం అయినప్పుడు పెడతాం కదా, ఆ ప్లేస్లో అయితే ఇలా ఈ విధంగా అలంకరణ అనేది చేసుకోవాలి, బొట్లు అనేది పెట్టుకోవాలి. సర్కిల్ షేప్లో అయితే రావాలన్నట్టు పూతగంధం పెట్టి పసుపు కుంకుమ అలా బొట్లు పెట్టి ఇలా ఈ విధంగా అనేది సెట్ చేసుకొని పెట్టుకోవాలి. కంపల్సరీ ఇక్కడైతే పెట్టుకోవాలి, ఎందుకనంటే మనకి ఇక్కడ వాస్తు మొహరం ఉంది కాబట్టి ఇలా ఈ విధంగా అలంకరణ అనేది చేసుకోవాలి. అలాగే గడప దగ్గర మన ఎన్ని గడపలు ఉంటాయో ఇంట్లో అన్ని గడపలకు కూడా బొట్లు పెట్టుకోవాలి. ఇక్కడ నేను ఇలా బొట్లు పెట్టేసి వేపాకు ఉంటుంది కదా, అది కూడా ఇక్కడ పెట్టాను అన్నట్టు. ఇక్కడ అతికించాను వేపాకును కూడా. అంటే ఎల్లమ్మ తల్లి మనకి ఇక్కడ కూడా ఉంది, ఎప్పుడు మనకు కాపాడుతూ ఉంటుంది మన ఇంటికి అని చెప్పేసి నమ్మకము. అందుకే హారతి ఇక్కడ కూడా హారతి దీపం ధూపం అనేది చూపించాను అన్నట్టు. నైవేద్యంగా కూడా ప్రసాదం అనేది పెట్టాను. ఇక్కడ మనం నాన్ వెజ్ అనేది పెట్టొద్దు, వెజ్ అన్నట్టు. సో నేను కుడుములు గుడాలు అలాగే బెల్లం అన్నం వండాను కదా, అదైతే నైవేద్యంగా వాస్తు ముహూర్తం దగ్గరే పెట్టాను అన్నట్టు. మన ఇంట్లో ఎన్ని గడపలు ఉంటే అన్ని గడపల దగ్గర బొట్లు అనేది పెట్టుకోవాలి. పూత గంధంతో సర్కిల్ షేప్లో ఒక ఐదు బొట్లు అనేది కంపల్సరీ పెట్టుకోవాలన్నట్టు. ఇంట్లో అన్ని గడపలకి ఇట్లా పూత గంధంతో బొట్లు పెట్టాక ఇంటి బయట ఉన్న మన మెయిన్ దర్వాజా ముందు అలాగే గేట్ దగ్గర కూడా పూతగంధంతో ఒక ఐదు బొట్లు అనేది పెట్టుకోవాలి. ఇలా ఈ విధంగా సర్కిల్ షేప్లో అయితే ఒక ఐదు బొట్లు అనేది పెట్టాలి. నేను ఎలా చేసుకున్నాను, ఈ ఎల్లమ్మ ఎలా పెట్టుకున్నాను అనేది కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి. అలాగే మీరు చేసుకున్నారా, శివరాత్రి ముందు జాగారం ఉంటున్నారా లేదా అనేది కూడా కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. Bye guys.